పుత్ర పౌత్రాభిరస్తు, నిండు నూరేళ్ళు
వృద్ధిరస్తు.
డైలాగ్ నాకు చెప్పు.
సౌభాగ్యంతో.
బాగా పలికారు.
దాదాపు సంవత్సరం క్రితం పంపించిందండి మా అమ్మ ఇండియా నుండి పార్సల్ వస్తే ఆ పార్సల్లో ఓ సౌరం పంపించింది. అమ్మ సౌరం దేనికి పంపించినవే అంటే భూమికి ఎప్పుడన్నా మంచిగా రెడీ చేయని. సో ఫైనల్లీ మా పెళ్లి రోజు దానికి న్యాయం జరిగిందన్నమాట సవరానికి.
మామిడి తల్లి వందేస్తా. నీకు మిస్ అయింది, నీకు ten years అయిపోయిందా?
So finally marriage day vlog వచ్చేసిందండి. మధ్యలో వైరల్ ఫీవర్ రావడం వల్ల ఫుల్ అంటే ఫుల్ సిక్ అయిపోయినాం. అందుకే వీడియో కొంచెం లేటుగా అప్లోడ్ చేసిన, బట్ వర్త్ వాచింగ్ అండి. ఎందుకంటే మా ఫ్రెండ్స్ మామూలుగా రచ్చరచ్చ చేయలే, మా నిజంగా పెళ్లి కూడా ఇలా జరిగిందా లేదా అన్నంత బాగా చేశారన్నమాట. I'm sure అండి ఈ వీడియో చూశాక మీకు కూడా మీ మీ పెళ్లి రోజు గుర్తొచ్చి ముసి ముసిగా నవ్వుకుంటారు. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదామా?
వీళ్ళు ఎంత ఫార్మాలిటీగా బొకే తెచ్చారు, సరే ఇవ్వండి.
Happy anniversary.
Happy anniversary,
Thank you.
Thank you.
congratulations.
ఇద్దరు పిల్లలతోని చలికి వచ్చిండ్రు.
హాసిని
ఇద్దరు పిల్లలు కన్నాక మళ్ళీ
ఇంకో ఇద్దరా?
ఒక్క నిమిషం అండి. హాసిని దీంట్లో ఒక ఫోటో తీయమ్మా.
ముసలోడే కానీ
నేను అనేది మాకు కాదు, పిల్లల్ని.
ఇది కాదు.
మాకా? నేను ఇంకా మీకు ఇద్దరేమో.
ఇంకా మ్యారేజ్ డే వచ్చేసి సాటర్డే అండి. ఇదంతా ముందు రోజు ఫ్రైడే రోజు నైట్ సీన్ అన్నమాట. యాక్చువల్గా ఫ్రైడే అయితే ఖచ్చితంగా సినిమా చూస్తాము. సినిమా చూసి పదకొండింటికి పడుకున్నాం. అంటే నిద్రపోలే కానీ నడుము వాల్చేసాము. కరెక్ట్గా అప్పుడు వచ్చారు ఫ్రెండ్స్. అంత రాత్రి అంత చలిలో ఇద్దరు పిల్లల్ని వేసుకొని బొకే వేసుకొని కేక్ వేసుకొని వచ్చేసారన్నమాట. ఫ్రెండ్స్ అందరు ఎలాగో నెక్స్ట్ డే వస్తారని గెస్ చేశాము. బట్ ఇంత చలిలో నైట్ టైము అందరికీ పిల్లలు ఉన్నారు కదా, సో ఇంకా రారేమో అనుకున్నా. But thank you for Soumya and Praveen family for the surprise visit. ఇంకా ఇందాక చెప్పిన కదా శనివారం మ్యారేజ్ డే అని. సో శనివారం అయితే పొద్దున్నే లేచేసి మంచిగా తలస్నానం చేసి ఇంట్లో దీపం పెట్టేసి ఇప్పుడైతే టెంపుల్కి వెళ్దామని రెడీ అయిపోయినాము. యాక్చువల్గా ఏంటంటే వర్షం కూడా పడుతుంది, ఫుల్ చల్లగా ఉంది. టెంపుల్ స్కిప్ చేద్దామా అంటే బాగా చల్లగా ఉంది కదా వద్దు అని అనుకుంటున్నాము. కానీ అమెరికా వచ్చిన తర్వాత ప్రతి మ్యారేజ్ డేకి మేము టెంపుల్కి వెళ్ళినాము. సో ఈసారి మిస్ చేయడం ఎందుకని చల్లగున్నా సరే స్టార్ట్ అయిపోయామన్నమాట.
Teach some Bharatanatyam steps to mommy. Okay.
చెప్పాలి.
ఈరోజు మా అమ్మ నాన్న
మా అమ్మా నాన్న పెండ్లి రోజు
పెళ్లి రోజు.
మీ అందరూ
మీ అందరూ
మా అమ్మా నాన్నకు
మా అమ్మ నాన్నకు
విషెస్ చెప్పండి.
విషయం చెప్పండి.
పట్టు వస్త్రములు ధరించి గుడికి బయలుదేరినాము. చూస్తుండగానే గడిచిపోయినాయి. ఎప్పుడు గడిచిపోయినాయి? పదేళ్ళు అయితే అయిపోయినాయి.
డాడీ
మా అమ్మ దయ్యాల లెక్క కనబడుతున్నాం. ఇంకా చాలే, మళ్ళా లైట్ ఉన్న చోట వీడియో తీస్తా.
డాడీ
లైట్లు వెలుగుతున్నాయి కదా అని రాత్రి అయింది అనుకునేరు, కాదు సాయంత్రమే. కాకపోతే ఈ రోజంతా ఇలాగే ఉందండి, మబ్బులు పట్టేసినాయి, మొత్తం చీకటి చీకటిగా ఉంది అసలు. సో టెంపుల్ లోపలికైతే వచ్చేసినాము. ఈయన అర్చన చేపించుకుందామని అన్న, అందుకనే క్యూలో నిల్చున్నాడు అన్నమాట అర్చన టికెట్ తీసుకోవడానికి. భూమి ఈరోజు ఏదైనా స్పెషల్ ఉందో ఏమో మరి, చాలా రద్దీగా ఉంది టెంపుల్ అయితే. అర్చన తర్వాత మంచిగా దర్శనం కూడా అయిపోయింది.
ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుంది, ఎప్పుడు ఏడుస్తుంది. Cry baby, cry baby.
Orange
Orange కావాలంట,
orange.
ఏది ఇవ్వరో అదే కావాలి. ఏడ్చి ఏడ్చి మొహం చూడు ఎట్లా పెట్టిందో. హారతి ఎయిట్ ఓ క్లాక్ హారతి, అందుకే లైట్ ఆఫ్ చేశారు. ఇంకా మనం నిల్చోవాలి.
ఈ టెంపుల్లో ఎయిట్ ఓ క్లాక్కి హనుమాన్కి హారతిస్తారు. My most favourite thing అని చెప్తా అండి, మంచిగా అనిపిస్తుంది నాకైతే.
కృష్ణ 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 హరే హరే, రామ హరే రామ హరే రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ హరే రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ హరే హరే కృష్ణ కృష్ణ హరే హరే, రామ రామ హరే హరే కృష్ణ కృష్ణ హరే హరే.
పిల్లలు ఎప్పుడేం అడుగుతారో అస్సలు గెస్ చేయలేమండి. అర్చన తర్వాత ప్రసాదం కింద యాపిల్ ఇచ్చాడు. నాకు ఆరెంజ్ ఎందుకు ఇవ్వలేదని ఒకటే గోల, మామూలుగా రచ్చరచ్చ చేయాల. కార్లో కూర్చున్నా అలక మానలేదు. చూసిన ఎట్లా ఏడుస్తుందో, కుయ్ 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 అని బుజ్జి కుక్క పిల్లలకే ఏడుస్తుంది. సరే దాన్ని జరంత కూల్ చేద్దామని చెప్పేసి ఇది సడన్ ప్లాన్, ఏదైనా రెస్టారెంట్కి పోదామని వెళ్తున్నాము.
వాళ్ళ నాన్న ప్లాన్ బాగానే వర్కౌట్ అయిందండి. రెస్టారెంట్కి వెళ్ళేసరికి కొంచెం కూల్ అయ్యి డాన్సింగ్లు కడుతుంది పాప. దాని ఓవర్ యాక్షన్ చూసిండ్రా, జ్యూస్ అడిగింది. అడిగితే సరే అని కొనిస్తే ఆ జ్యూస్ అంట అది నడుచుకుంటూ తాగదంట. Daddy you hold me I will drink juice అని అంటుంది. అట్లా ఉంటుంది కూతుర్లతోని కథ. ఇంకా ఇంటికి వచ్చేసరికి వినిపిస్తుందా సందడి? <laughs> ఫ్రెండ్స్ వచ్చేసారండి, మొత్తం నలుగురు ఫ్యామిలీస్ వచ్చారన్నమాట. వాళ్ళు వస్తేనే సందడి మొదలు.
యానివర్సరీని సెలబ్రేట్ చేసుకోవాలంటే కూడా రాసి పెట్టి ఉండాలి.
ఏదైనా సూది కానీ పెన్ను పిన్ను కానీ ఉంటే పెట్టడానికి ఈజీగా ఉంటుంది, గుచ్చడానికి ఈజీగా ఉంటుంది.
ఎందుకు? ఇగో అది ఆల్ సెట్.
ఏదో మీ వల్ల కానీ.
వంటలక్క వచ్చింది ఇక లాస్ట్. చిత్తూరు వదినకి ఇంకో బెస్ట్ పేరు వంటలక్క.
జరిగింది ఇది ఎప్పటి నుంచి?
దాని ముందు టేప్ వేయాలి.
నీ తర్వాతే మేమందరం.
వంటలక్క అని ఫీల్ అవుతుంది ఆమె, ఆమె ఫీల్ అవుతుంది, వేరే వాళ్ళు ఫీల్ అవ్వరు.
తీసిందిగా. నేను చెయ్యలేదు, నువ్వు బలవంతంగా చేయించుకుంటున్నావు మా అందరి దగ్గర.
పునుగులతో ప్రిపరేషన్ స్టార్ట్ పెట్టాము. అసలు భలే టేస్టీగా వచ్చినాయండి. మేము అనుకున్నాం కదా గింతగాని చేస్తున్నాము మిగులుతాయో ఏమో అనుకున్నాం, కానీ పై పైన పై పైన ఇట్లా అయిపోయినాయి తెలుసా. అంతేనా, నేను పిండి నానబెడితే పునుగులు అయితే సూపర్ వస్తాయి. నా చేతిలోనే ఏదో మ్యాజిక్ ఉన్నట్టుంది.
మొన్న పప్పు ఓ స్పూన్ వేసావు, పునుకు కూడా ఒకటి ఇద్దావా ఏంది ఇంత వేసినందుకు?
వెడ్డింగ్ దాంట్లో పట్టిద్దా? దీంట్లో పట్టిద్దా వెడ్డింగ్?
ఒకటా? చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు. ముప్పావు ఇరవై ఐదు పర్సెంట్ ఇస్తా.
ఫ్యామిలీకి ఒకటి.
ఆ వెడ్డింగ్ ఒక దాంట్లో పెట్టి, ఇంకొక దాంట్లో లేదా? దాంట్లో పెట్టేసి అంతే అయిపోయింది.
ఏ దొరికినాయా లేదా పల్లీలు కొన్నే చేసిండ్రు. ఇప్పుడు ఒకరిని చూస్తారు, పెళ్లి కూతుర్ని చూస్తారు, పెళ్లి కూతుర్ని చూస్తారు. ఈ సవరం అమ్మ ఇండియా నుండి పార్సల్ వస్తున్నప్పుడు పంపించిందండి. సంవత్సరం కంటే ఎక్కువనే అవుతుంది. అప్పటి నుండి ఎప్పుడన్నా వేద్దాము భూమికి అనుకుంటున్నా కానీ టైం ఉండక ఇంకా అదంతే పోతుంది. సో ఫైనల్లీ మా మ్యారేజ్ డే రోజు దాన్ని మంచిగా రెడీ చేద్దాం అనుకున్నాము. సో అది కూడా ఓపికగా రెడీ చేయించుకుంది. మామూలుగా అయితే అంత ఓపికగా ఉండదు. అయినా తల్లి పెళ్ళికి పిల్ల ఆ మాత్రం రెడీ అవ్వకపోతే ఏం బాగుంటుంది చెప్పండి.
ఇక్కడ అవి గుచ్చుకుంటా చిన్నవి కూడా ఉంటాయి అందులో, నేను ఇస్తాను. ఒకటి ఉంటాయి అసలు గుచ్చుకోకుండా ఉంటాయి పిల్లలకి, ఇస్తాను.
ఐదు నిమిషాలు
ఆ, వస్తున్నా.
అక్కడ కూర్చో, అక్కడ కూర్చో.
అవును, బొట్టు పెట్టేటప్పుడు కనపడకపోతే ఏమైంది?
ఇంత పెద్దది.
మేమైతే ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అంటే ఫ్రెండ్స్ వస్తారని అయితే గెస్ చేసినాం, కానీ మామూలుగా వచ్చిన కేక్ కట్ చేయడము అలాగే డిన్నర్ చేసి వెళ్ళిపోతారు అనుకున్నాం. కానీ వీళ్ళు లేదు, మాకు మళ్ళీ పెళ్ళి చేసేసిండ్రండి. నిజంగా మా ఆయనకు బొట్టు పెట్టడం దగ్గర నుంచి ఎవ్రీథింగ్ అసలు భలే చేశారు. మాకైతే మా పెళ్ళి కంప్లీట్గా మా పెళ్ళి గుర్తొచ్చేసింది అసలు.
బాబు
ఇప్పుడు ఎదురు ఎదురు కూర్చోండి.
నాయన అక్కడ ఉన్నాయి నాయన తమలపాకులు.
అవునా? ఓకే ఓకే పర్లేదు.
ఎక్కడున్నాయి? ఫ్రిడ్జ్ లో.
స్వాతిని మధ్యలో, స్వాతిని భూమిని మధ్యలో కూర్చోబెట్టుకోండి.
కింద నుంచి కింద నుంచి పైనుంచి అంట. పెద్ద మనిషి ఏం చెబుతాడు?
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఆగు.
ఏ.
కొంచెం దించండి అమ్మా.
ఏ కొంచెం దించరా. అరే కావ్య కొంచెం, కావ్య కొంచెం కింద దించరా. అది ఇద్దరు పడేటట్టు అది. ఇటు చూడండి, కెమెరా వైపు చూడండి. ఏ స్వాతి చారి కెమెరా వైపు చూడండి.
అరే ఇటు వచ్చారా?
హిందూ సాంప్రదాయంలో మ్యారేజ్ అంటే ముఖ్యంగా నాలుగైదు స్టెప్స్ ఉంటాయి కదండి. జీలకర్ర బెల్లం పెట్టడము, దండలు మార్చుకోవడము, తలంబ్రాలు పోసుకోవడము, తాళిబొట్టు కట్టడం. సో ఇట్లా అన్నీ కూడా అంటే ప్రతిదీ కూడా స్టెప్ బై స్టెప్ భలే చేసిండ్రు. తాళి కట్టించిండ్రు కూడా. ఆ క్లిప్పింగ్ సంభవం ఎందుకో మిస్ అయిందండి, నా ఫోన్లో లేదు, మా హస్బెండ్ ఫోన్లో కూడా లేదు. మరి ఆ టైంకి వీడియో తీయలేదా ఏమో. సో అది కూడా ఉండుంటే బాగుండు ఆ క్లిప్పింగ్ కూడా.
Happy birthday to you. Guys been together for one, two, three, four, five, six, seven, eight, nine, ten. One.
పుత్ర పౌత్రాభిరస్తు, నిండు నూరేళ్ళు సౌభాగ్యంతో.
బాబు బాబు చెప్పు.
కాదు తేజ.
బాబు బాబు.
ఏ అద్రి, ఏ అద్రి.
జనరల్గా ఫ్రెండ్స్ వస్తున్నాము అని చెప్తే ఏముంది క్యాజువల్గా వస్తారు, ఇంత కేక్ కట్ చేస్తారు అనుకున్నాం. కానీ అట్లా కాదు, అసలు మాకు రియల్గా పెళ్ళి ఎలా జరిగిందో పదేళ్ళు అయింది కదా, సో సోగా గుర్తుంది మాకు. ఇప్పుడు మళ్ళీ పెళ్లి చేసిండ్రు. అసలు felt very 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 happy.
ఆ తల మీద ఆ జీలకర్ర బొట్టు పెట్టుకోవడం, ఈ ఆ జీలకర్ర జీలకర్ర బెల్లం కదా, ఓకే, తల మీద జీలకర్ర బెల్లం పెట్టుకోవడం, ఆ తలంబ్రాలు పోసుకోవడం అయితే ఫుల్ ఎంజాయ్ చేసాం. ఇప్పుడు కూడా, అప్పుడు ఎంజాయ్ చేసాం, ఇప్పుడు ఎంజాయ్ చేసాము. సో యా, నిజంగా మెమరబుల్ డే చేశారు. Thank you all.
Thank you so much, thank you so much.
Thank you.
రియల్గా రియల్గా మళ్ళీ కొత్త కొత్త జంటకు పెళ్లి చేస్తే ఎంత జాగ్రత్తగా చేస్తారో అంత చేశారు. So thank you so much.
Happy tenth anniversary Swathi Chari.
Thank you so much for making it more memorable. Timing timing.
With this compliments, సుపుత్ర ప్రాప్తిరస్తు.
Thank you.
అది రాకపోతే ఎంత బాధపడుతుంది, నడిచి బాధపడుతుంది.
పంతులు గారు ఈ ఫీలింగ్స్ కూడా చెప్పు.
ఎవడి పర్ఫార్మెన్స్ ఎవరిది?
I hope you enjoyed this video. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీరందరూ ఏం చేయాలంటే స్వాతి స్టైల్స్ అండ్ వ్లాగ్స్ కి
సబ్స్క్రైబ్.
ఫోటో ఫోటో.
ఫోటో కొట్టు.
You're sharing because you need people.
Meet you all soon with another Katti Khatarnak video. Bye bye.
See you.
See you.